హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఒకే ఒక పిండితో 4 రకాల ప్రసాదాలు ఈజీగా ఈ వినాయక చవితికి నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఒకే ఒక గంటలో 4 రకాల ప్రసాదాలు చేసి వినాయకుడికి మనము ప్రసాదంగా పెట్టవచ్చండి. సింపుల్ అండ్ ఈజీగా చేసి చూపిస్తాను. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. 4 రకాల ప్రసాదాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టి ఒక 2 కప్పులు వాటర్ వేస్తున్నానండి. దాంట్లోనే ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూను పంచదార, అలాగే ఒక స్పూను నెయ్యి. అంటే మనకి పిండి అనేది చప్పదనం రాకుండా ఉండడం కోసం ఇవన్నీ వేసుకోండి. ఇవి వేసి కొంచెం ఇలా వేడైన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ మైదా పిండి, అలాగే కొన్ని వాటర్ వేసి ఉండలు లేకుండా కలపండి. ఈ మైదా పిండి వేయడం వల్ల మనకి బియ్య పిండి అనేది కాస్త జిగురుగా పైన అనేది పగులు రాకుండా స్మూత్గా వస్తుంది. అందుకోసం ఇదొక రకమైన టిప్ అనుకోండి. ఇలా వాటర్ వేడైన తర్వాత మైదా పిండి వేసిన తర్వాత అందులోనే 2 కప్పులు బియ్య పిండి వేయండి. వేసి మరొకసారి దీన్ని బాగా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. ఒక 2 నిమిషాలు కలిపారంటే మనకి పిండి అంతా దగ్గరగా వచ్చేస్తుంది. మనం వేసిన మైదా పిండి వల్ల మనకి కుడుములు కానీ లేదా మోదకలు కానీ చేసిన పైన క్రాక్స్ అనేది రాకుండా సాఫ్ట్గా వస్తుంది, కాస్త జిగురుగా కూడా ఉంటుంది. ఇది ఒక రకమైన టిప్ అనుకోండి. ఇలా వేసి చూడండి. ఈసారి చేసినప్పుడు మనకి షేప్ అలా పిండి అంతా దగ్గరగా అయిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఈ పిండి అనేది పక్కన పెట్టేసేయండి. వెంటనే కలపొద్దు, స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మనకి బెల్లం కరిగి ఆ బెల్లం అనేది పాకం వచ్చేసి దగ్గరగా తిక్కుగా రావాలన్నమాట. కొబ్బరి నౌజ్ చేసుకుంటాం కదా, అలా దగ్గరగా రావాలి. మరి గట్టిగా అవసరం లేదు. కొంచెం బెల్లం అంతా కరిగేసి ఇలా దగ్గరగా వచ్చిందంటే ఇందులో ఒక స్పూను ఇలాచి పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యి వేసి మరొకసారి బాగా కలిపేసి మనకి ఇలా ప్యాన్ కంటుకోకుండా విడిగా వచ్చేస్తే సరిపోతుందండి. లోపల మనకి పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. ఇది మనం ఒక కప్పు మెజర్మెంట్ చేస్తే 4 ప్రసాదాలకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అది చల్లారనివ్వండి. ఈలోపు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని చేతి తడి చేస్తూ కొంచెం పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం వేడిగున్నప్పుడే ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఈ పిండి ఇలా స్మూత్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు 4 ప్రసాదాలకి కొంచెం కొంచెం ముద్ద తీసుకొని 4 ఉండలుగా చేసి పెట్టుకుందాము. అయితే సమానంగా చేసుకోవచ్చు.
ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మొదటి ప్రసాదం చేసుకుందామండి. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి, లేదంటే మీ దగ్గర అరిటాకు కానీ ఏదైనా ఉన్నా పిండిని ఇలా చిన్న చపాతీ ఉండలా చేసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేయండి, అంటుకోకుండా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు పైనుంచి పేపర్ వేసి చేత్తో కానీ లేదంటే ఇలా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ ఇలా నెమ్మదిగా ప్రెస్ చేయండి. అప్పుడు పైన అనేది పగుళ్ళు రాకుండా ఈవెన్గా వస్తుందన్నమాట. లేదంటే చేత్తోనైనా నొక్కేసుకోవచ్చు. ఈ సైడ్కు క్రాక్స్ ఉన్నవి మనం చేత్తో మెల్లగా అడ్జస్ట్ చేసుకోండి. పిండి పగలకుండా చూసుకుంటే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చిన్న చపాతీ చేసుకున్న తర్వాత లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని పెట్టుకోండి. పేపర్తోనే ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి మంచిగా ఇలా మనం కజ్జికాయలు చేసుకుంటాం కదా, సేమ్ అలాగే వస్తాయి అన్నమాట. ఈ ఎడ్జెస్ అనేది మంచిగా నొక్కేసుకోండి, లోపల స్టఫింగ్ బయటకు రాకుండా. అంతే అండి, సింపుల్గా ఇలా మనం మొదటి ప్రసాదం అనేది ప్రిపేర్ చేసుకున్నాం. జిల్లేడుకాయలు రెడీ. ఇలా ఒక ప్లేట్లోకి మీకు కావాల్సినవి చేసి పెట్టుకోండి. ఇప్పుడు రెండో ప్రసాదం మనము ఆవిరి పూర్ణాలు చేసుకుందాము. అలాగే చిన్న చపాతీలాగా తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా చిన్నగా చపాతీలాగా ఒత్తుకోండి చేత్తోనే. ఇప్పుడు లోపల ఈ స్టఫింగ్ పెట్టేసి మళ్ళీ పైనుంచి పిండి అనేది కవర్ చేసుకోండి. మనము బొబ్బట్లు చేసుకున్నప్పుడు లోపల పిండి పెట్టి కవర్ చేస్తాం కదా, సేమ్ అంతే చేసుకొని మళ్ళీ ఒక పిండి ముద్దలాగా చేసుకొని పైన క్రాక్స్ రాకుండా కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటూ ఇలా చక్కగా నొక్కేసుకోండి. అంతే, ఆవిరి కుడుములు రెడీ అయిపోయినాయి. రెండవ ప్రసాదం అయిపోయింది. ఇప్పుడు మూడవ ప్రసాదం మోదుగలు ప్రిపేర్ చేసుకుందాం. అదే పిండిని చిన్న చపాతీలాగా చేసుకొని అరచేతిలో పెట్టి మనం లోపల స్టఫింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని పైనుంచి కవర్ చేస్తూ చపాతీలాగా నొక్కేయకుండా పైన ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదా, బొటన్ వేలుతో నొక్కుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మోదుగల షేప్ అనేది వచ్చేస్తుంది. ఎటువంటి మోల్డ్స్ అవసరం లేదండి. ఇలా మోదుగలో షేప్ వచ్చిన తర్వాత ఇలా చాకుతో కానీ లేదంటే స్పూన్తో కానీ అలా ఒక్కసారి ఇట్లా నాట్లు పెట్టారంటే మంచి షేప్ వస్తుంది మనకి. మోదుగలు కూడా రెడీ అయిపోయినాయి. అంతే అండి, సింపుల్గా 3 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. జిల్లేడికాయలు, మోదుగలు, ఆవిరి పూర్ణాలు. వీటిని ఇప్పుడు మనము ఆవిరి మీద ఉడికించాలి. ఇవి పక్కన పెట్టండి. ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసం కోసం మిగిలిన ముద్దని చిన్న చిన్న ఇలా ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. ఆయిల్కి కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. పైన క్రాక్స్ రాకుండా చక్కగా చూసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మనకి ఉండ్రాళ్ళు, పాల తాలూకులు ఇది మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళు కావాలంటే ఉండ్రాళ్ళు, లేదంటే పాల తాలూకుల్లాగా. ఇలా నేను ఉండ్రాళ్ళన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఆవిరి మీద ఉడకబెట్టాలి కాబట్టి ఒక గిన్నెలో, వెడల్పు గిన్నెలో కొన్ని వాటర్ వేసి అవి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న ఈ 3 ప్రసాదాలని ఆవిరి మీద ఉడకబెట్టాలండి. ఇలా ముందుగా ఒక 5 నిమిషాల ముందు ప్రీ హీట్ చేసుకొని వాటరు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మోదుగుల ప్లేట్ పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిస్తే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి. వీటిని వెంటనే ముట్టుకోవద్దండి, విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఒక 10 నిమిషాలు చల్లారనివ్వండి, వేడిగా ఉన్నప్పుడు ముట్టుకోవద్దు. ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసం ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకోండి. నేను బాదం, ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్ వేసి లైట్గా వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ వేసాను. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు వరి నూక ఉప్మా ఉంటుంది కదా, బియ్యం రవ్వ, అదే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇలా వేయడం వల్ల ఉండ్రాళ్ళ పాయసం అనేది చిక్కగా వస్తుందన్నమాట. రవ్వ వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళు మొత్తం అందులో వేసేసి ఒక్కసారి కలపండి. ఎక్కువ కలిపేయకుండా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత చూసారా, మనం వేసిన ఉప్మా రవ్వ కూడా చక్కగా ఉడికిపోయింది. వరి నూక ఉప్మా ఇది బాగా ఉడికిపోతే మనకు ఉండ్రాళ్ళు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోనే నేను 2 కప్పుల వరకు పాలు వేస్తున్నానండి. మీరు చిక్కగా ఉంటే 1 కప్పు పాలు, 1 కప్పు వాటర్ వేసుకోవచ్చు. నేను 2 కప్పులు పాలు వేశాను. ఇవి కాచి చల్లార్చిన పాలండి, డైరెక్ట్ కాయని పాలు కాదు, కాచి చల్లార్చిన పాలు 2 కప్పులు వేశాను. ఇప్పుడు ఈ పాలు అనేది బాగా మరగాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మరొక 5 నిమిషాల వరకు ఇలా బాగా మరగనివ్వండి. ఇలా పాలు అనేది పైన తొరకలాగా వచ్చేలాగా బాగా మరగనివ్వండి. పాలల్లో ఉడికితే మనకి ఉండ్రాలు అనేది మంచి టేస్ట్ వస్తుంది, లోపల సాఫ్ట్గా కుక్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లోనే 1 కప్పు బెల్లం వేస్తున్నాను. స్టవ్ ఆపలేదండి, నేను వేసే బెల్లము పాలు ఇరగవన్నమాట, అందుకోసం నేను స్టవ్ ఆపలేదు. ఒకవేళ మీరు ఇరుగుతాయి అనుకుంటే స్టవ్ కట్టేసిన తర్వాత బెల్లం వేయండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఉంచేసేయండి. తర్వాత స్టవ్ ఆపేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసేయండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఎక్కువ హడావిడి పడకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఇలా ప్రిపేర్ చేశారంటే ఉండ్రాళ్ళ పాయసం అనేది రెడీ అయిపోయింది. ఒక గంట కష్టపడ్డారంటే ఆ వినాయకుడికి మన చేతులతో 4 రకాల ప్రసాదాలని చేసి పెట్టచ్చు. అంతే అండి, ఒకే రకమైన పిండితో జిల్లేడుకాయలు, మోదుగలు, అలాగే ఆవిరి పూర్ణాలు కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఉండ్రాళ్ళ పాయసము చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసేవాళ్ళు నేను చెప్పిన ఈ మెజర్మెంట్తో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ ప్రసాదాలు చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడ్డా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.